నమస్తే, నా పేరు దోమకొండ వేణు.
మీ పేరేం పేరునా? ఓకేనా
నేను అంటే నా వృత్తి అయితే సీడ్ ఆర్గనైజర్.
ఓకేనా
కావాలి నాకు కూడా ఏంటంటే వ్యవసాయం అంటే కొంచెం ఇంట్రెస్ట్.
ఓకేనా
ఎందుకంటే నేను కూడా సొంతంగా కొంచెం తీసుకుని నాకు అంటే నాకు కూడా పొలం ఉంది, ఒక ఎయిట్ అండ్ హాఫ్ ఏకర్స్ ఉంది. మేము కూడా రైతులకు మేజు, కాటను, జవారు ప్రొడక్షన్ చేస్తాం, అవి రైతులకు ఇస్తాం. కానీ నేను కూడా సొంతంగా నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి నేను ఒక నలభై ఐదు ఎకరాలు కౌలుకు తీసుకొని నేను చేస్తున్నా.
ఓకేనా
కాబట్టి తర్వాత నేనేం చేసిన, ఫస్ట్ ఇందులో ఇది ఎనిమిది ఎకరాల పొలం. ఇది ఎనిమిది ఎకరాల పొలంలో ఫస్ట్ కాటన్ వేసిన, కాటన్ సీడ్ వేసిన, అది బాగా వచ్చింది.
ఓకేనా
తర్వాత అది అయిపోయిన తర్వాత మే కాటన్ ఆఫ్టర్ ఏం చేసినాం, మే చేసినాం.
ఓకే
అప్పుడు మొత్తం ఇక అంతా ఏం పనికొస్తుందో రాదో వాటర్ మాకు భయం ఉండే.
అదే ఓకే ఓకే
తర్వాత ఏం చేసిండు, మన బాబిరెడ్డి ఉన్నారు కదా, మా అన్న కొంచెం రిలేషన్ అవుతారని, అన్న నువ్వు ఇది తీసుకో, విజువల్ విజువల్ మార్క్స్ తీసుకొని నువ్వు స్ప్రే చేయి, ఇది లిక్విడ్ ఫర్టిలైజర్ అన్నాడు.
అవునులేండి. ఓకేనా ఓకే
నేను ఫస్ట్ టైం నాకు కూడా తెలియదు లిక్విడ్ ఫర్టిలైజర్ ఉంటుందని, నాకు కూడా తెలియదు.
ఓకే ఓకే సంతోషం.
లిక్విడ్ ఫర్టిలైజర్ ఉంది, ఇవన్నీ ఖర్చు ఉన్నాయి తీసుకురావడం. మాకు కూడా ఏమవుతుందంటే మేము కర్నూలులో ఉంటాం, మాకు ఈ లేబర్ కూడా చాలా ప్రాబ్లం ఉంది.
ఓకే ఓకే
అదే అవసరమైతే ఇన్ కేస్ మాకు రెండు అవి ఉన్నాయి, స్ప్రే మోటార్స్ spraying ఉన్నాయి.
okay ఓకే
మాకు ఒక మనిషి ఉన్నాడు, ఇంకొక మనిషిని పిలిచినాం, టక్కన ఏం చేసినాం, తీసినాం, స్ప్రే చేసినాం. వెంటనే ఇగో ఇది చూడండి మొక్క మొత్తం మీకు అంత ఎట్లా ఎట్లా వచ్చింది చూడండి,
okay okay okay
పచ్చగా బాగుంది. అది కూడా కొట్టి ఎంత ఎన్ని రోజులు అవుతుంది, నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది.
ఓకే
కానీ ఇంకా వారానికి మీకు చాలా బెటర్ కనపడేటట్టుగా ఉంది.
ఓకేనా
అది నేను అంటే నా ఒక్కడి ఒపీనియన్ కూడా కాదు, వేరే రైతులు కూడా మీరు చెప్పండి. ఎందుకంటే మనం ఫర్టిలైజర్ తెచ్చి దాని ఖర్చు దీని ఖర్చు, ఇది మనకు వెయ్యి రూపాయలకి ఎకరాకి అయిపోతుంది.
అంతేనా?
అది మాత్రం ఫర్టిలైజర్ తీసుకొచ్చి ఎంత అవుతుంది, ఒకటి యూరియా డిఏపి కం యూరియా ఉన్న డిఏపి వేయాలి.
అవునా?
వేసిన తర్వాత దానికి పదిహేడు దాదాపు మూడు వేల రూపాయల దాకా ఖర్చు వస్తుంది, మూడు వేల రూపాయల దాకా ఖర్చు వస్తుంది, వెయ్యి రూపాయలతో పోతుంది.
ఓకేనా? ఇది వెయ్యి రూపాయలతో అవుతుంది.
ఈజీ, కొట్టడానికి ఒక మనిషి సరిపోతాడు.
కరెక్టే కరెక్టే.
దానికి మొత్తం తీసుకురావాలి, చేయాలి, కలపాలి, తీసుకురావాలి, మళ్ళీ దానికి ఆటో ఛార్జ్, మళ్ళీ ఎక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలి, గడన్గా ఖర్చు, ఇవన్నీ.
గడెం గడెం కట్.
దీనివలన రైతుకు చాలా బెనిఫిట్ ఉంది.
ఓకేనా
దీన్ని ఇంకా మీరు ఇంకా డెవలప్ చేయండి, ఇంకా చేయండి, ఏం ఇబ్బంది ఏం లేదు, చాలా ఈజీ అయిపోతుంది.
ఓకేనా ఓకేనా. మీకు దాంతోపాటు ఇంకోటనా, అంటే ఫర్టిలైజర్ గురించి చెప్తున్నారు కదా, మీకు ఫర్టిలైజర్ కరెక్టే, ఫర్టిలైజర్ తెచ్చుకొచ్చి ఫర్టిలైజర్ వేస్తాం, కానీ దీంట్లో ఫర్టిలైజర్తో పాటు న్యూట్రియన్స్ కూడా అదనంగా ఇస్తుంది నీకు గ్రీన్.
ఇప్పుడు మన నువ్వు అదనంగా ఉన్నందుకనే మనకేమైంది, మేము హెల్తీగా వచ్చింది.
అది ఇది అది మెయిన్ ప్లస్ ఆడ.
ఇప్పుడు మెయిన్ మెయిన్గా మనకేమైంది, మొక్క ఇక్కడ చూడండి, ఇగో మీకు చాలా హెల్తీగా ఉంది, ఇగో ఇక్కడ ఇక్కడ
అదే ఇదే ఇదల్లా చూస్తున్నాం, అదే ఇది మొత్తము బాగా హెల్తీగా కనపడుతుంది.
హెల్తీ కనపడుతుంది.
అదే
మీరు వేరే మొక్కలు వెళ్ళి చూడండి, ఇంత హెల్తీ లేదు.
అంటే ఈ హెల్తీగా ఉండడం వల్ల మనకు ప్లస్ ఏందన్న, ఫస్ట్ ఈ హెల్తీగా ఉండడం వల్ల మనకు ప్లస్.
ఏది హెల్తీగా ఉండడం మన గ్రోత్ మన గ్రోత్ బాగా వస్తుంది, ఈల్డింగ్ పెరుగుతుంది. అదే హెల్తీ లేకపోతే ఈల్డింగ్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి రైతుకి? పంట చిన్నప్పుడే మనము చిన్నప్పటి నుంచి స్టార్టింగ్ మన ఏ స్టేజ్ ఈ స్టేజ్లో మనం పెంచుకున్నట్టయితే తర్వాత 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 చెట్టు మన కాయ కానీ మనం అది
చిన్నప్పుడే మొక్కను పెంచుకోవాలి.
అంతేనండి, బాగా వేరు వ్యవస్థ బాగా డెవలప్మెంట్ అవుతుంది.
డెవలప్మెంట్ అవుతుంది, మనం తగినంత ఫీడింగ్ కూడా ఇచ్చినట్టు అయిపోతుంది.
ఓకే
కాబట్టి నేను ఫస్ట్ టైం చూసిన, నాకు నాకు కూడా ఐడియా లేదు.
ఓకే ఓకే
వేజో మ్యాక్స్ అండ్ ఏజల్ బాగా బాగా పనిచేస్తున్నాయి మీకు, ఇది బాగా పనిచేస్తున్నాయి.
ఓకేనా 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 ఓకే ఓకేనా
మీరు ఇంకా ఇంకా దీన్ని అడ్వర్టైజ్ నాకు ఏం కను చేయండి రైతులకి.
ఖచ్చితంగా చేస్తామన్నా.
నేను నెక్స్ట్ నాకు రెండు వేల ఎకరాలు మేము ప్రొడక్షన్ చేస్తున్నాము.
ఓకేనా
మీరు అదే కనుక ముందు నాకు తెలిసినట్టయితే నేను అందరికీ రైతులకు నేను చెప్పేవాడిని.
ఓకేనా. మే మేమేందంటే మీరు రెండు వేల ఎకరాలకు చేస్తున్నారు, మేము వేరే వాళ్ళకి ఇచ్చేదానికంటే ఫస్ట్ మీకు కాన్ఫిడెన్స్ రావాలి, మీకు ఓన్ కాన్ఫిడెన్స్ రావాలి.
అవును, ఇది ఎందుకంటే ఇది సీడు, సీడ్కి ఇంకా మనం ఇంకా డెవలప్ ఇట్లా చేసుకునేది చూడండి మీరే, మీకు కనపడుతుంది కదా ఎంత హెల్తీ ఎందుకు వెళ్ళి కనపడుతుంది చూడండి.
అదే లే మాకు హెల్తీగా బ్రహ్మాండం. ఇక్కడ చూడు ఎంత హెల్తీగా కనపడుతుంది ఇది అసలు చాలా హెల్తీ. అసలు ఈ టైం ఎన్ని రోజులు అనేది పంట ఇప్పుడు
అంత ఫిఫ్టీన్ డేస్ ఇది
ఫిఫ్టీన్ డేస్కి ఈ రకంగా సీడు, మళ్ళీ ఇది సీడులో ఫిఫ్టీన్ డేస్కి ఈ రకంగా కనపడుతుందంటే చాలా గ్రేట్ అన్న, అసలు చాలా గ్రేట్.
సీడ్. మేము ఇంకా ట్వంటీ డేస్ తర్వాత గడ్డి మందు ఒకటి టింజర్ స్ప్రే స్ప్రే చేసిన తర్వాత మీకు ఈ గడ్డి అంతా వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే ఓకే
మాకు టైం లేదు, గడ్డి మందు ముందే కొడదాం అనుకున్నాం, ఎందుకంటే కాటన్ ఆఫ్టర్ మేజ్ తీసినాం కదా అట్లా.
ఓకేనా. మీరు మీరు అంటే మీకైతే కాన్ఫిడెన్స్ వచ్చింది కదా ఈ మందు మీద?
No no problem, hundred percent మీరు దీన్ని చేయొచ్చు. ఇంకా కూడా మీరు ఇంకా దీని మీద ఇంకా రీసెర్చ్ చేయండి, ఇంకేమేమున్నా మ్యాక్సిమం.
ఓకే
ఇప్పుడు మనం కూడా ఫుడ్ తిని అరగడానికి ఎంత అదవుతుందో అదే లిక్విడ్కి అయితే ఎంతసేపు మనకు ఒక శక్తి వస్తుంది. ఆకలితో ఉన్నవాడికి ఏమవుతుంది, ఒక రకంగా మనకు శక్తి, liquid emergency Speed.
speed emergency. Okay ఓకేనా, కరెక్టే.
ఇప్పుడు మనకి ఎమర్జెన్సీగా తొందరగా నువ్వు ఏదైనా ఫుడ్ తిన్న.
ఎమర్జెన్సీ అంతేనా, కరెక్టేలే.